హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఆధ్యాత్మిక ప్రపంచంలోని అంతుచిక్కని రహస్యాల లోపలికి స్వాగతం. ఈరోజు మనం ఒక పవిత్రమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాము. అది భారతదేశంలోని అత్యంత విశిష్టమైన పుణ్యక్షేత్రం, సాక్షాత్తు కలియుగ వైకుంఠం పూరి జగన్నాథ ఆలయం. ప్రతి ఏటా ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసే జగన్నాథ రథయాత్ర వెనుక ఉన్న లోతైన కథలు, అంతుచిక్కని రహస్యాలు మరియు భగవంతుని అద్భుత మహిమలను ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. మరి ఆలస్యం చేయకుండా ఈ అద్భుతమైన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. వేల సంవత్సరాల క్రితం ద్వాపర యుగంలో మొదలవుతుంది. శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చలించి దేహత్యాగం చేసిన తర్వాత అతని అంత్యక్రియలు జరుగుతాయి. అయితే ఒక అద్భుతం జరుగుతుంది. అగ్నిలో అతని దేహం పూర్తిగా భస్మమైన శ్రీకృష్ణుడి హృదయం మాత్రం అగ్నిలో కాలకుండా నీల రంగులో స్పందించకుండా మిగిలిపోతుంది. ఇది ఆయన దివ్యత్వానికి, అమరత్వానికి ప్రతీక. దేవతల ఆదేశంతో ఆ దివ్య హృదయాన్ని సముద్రంలో విడిచిపెడతారు. ఆ హృదయం సముద్ర తరంగాలపై తేలుతూ ప్రయాణించి చివరకు ఒడిశా తీరంలోని పూరి పురుషోత్తమ క్షేత్రం వద్దకు కొట్టుకు వస్తుంది. అక్కడ అది ఒక పవిత్రమైన దారువు అనగా చెక్క దుంగలోకి ప్రవేశిస్తుందని నమ్ముతారు. ఈ దారువే సాక్షాత్తు శ్రీకృష్ణుడి హృదయాన్ని తనలో నింపుకున్న బ్రహ్మ పదార్థం. ఇదే పూరి జగన్నాథుని విగ్రహాలకు ప్రాణం పోస్తుందని, అతని దివ్యశక్తికి మూలమని చెబుతారు. అయితే శ్రీకృష్ణుడి ఆజ్ఞతో మాలవ దేశాన్ని పాలించే పరమభక్తుడైన ఇంద్రద్యుమ్న మహారాజు పూరిలో ఒక గొప్ప ఆలయాన్ని నిర్మించాలని సంకల్పిస్తాడు. ఆయన కోరిక మేరకు సముద్రంలో కొట్టుకు వచ్చిన ఆ పవిత్రమైన దారువు నుండి విగ్రహాలను చెక్కడానికి ప్రయత్నిస్తారు. కానీ ఎవ్వరూ ఆ చెక్కను ముట్టుకోలేరు. అది ముట్టుకోగానే వారి పనిముట్లు విరిగిపోతుంటాయి. అప్పుడే ఒక వృద్ధ వడ్రంగి రూపంలో విశ్వకర్మ దేవతల శిల్పి అక్కడికి వస్తాడు. అతను ఒక షరతు పెడతాడు. ఇరవై ఒకటి రోజులు, కొన్ని కథల ప్రకారం పదిహేను రోజులు అని కూడా అంటారు. అయితే ఆ వడ్రంగి ఇలా చెబుతాడు, నేను ఒక మూసిన గదిలో విగ్రహాలను చెక్కుతాను. ఈ గడువు పూర్తయ్యే వరకు ఎవ్వరూ తలుపులు తెరవకూడదు. తెరిస్తే నేను పని మధ్యలోనే ఆపేస్తాను, వెళ్ళిపోతాను అని చెబుతాడు. మహారాజు అంగీకరిస్తాడు. కానీ కొన్ని రోజుల తర్వాత లోపలి నుండి శబ్దాలు ఆగిపోతాయి. వడ్రంగికి ఏమైందోనని ఆందోళన చెందిన మహారాణి గుండిచాదేవి మహారాజుని స్వయంగా తొందరపెట్టి తలుపులు తెరిపిస్తుంది. తలుపులు తెరవగానే వృద్ధ వడ్రంగి మాయమైపోతాడు. లోపల జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర విగ్రహాలు అసంపూర్తిగా మిగిలి ఉంటాయి. చేతులు కాళ్ళు లేకుండా కేవలం పెద్ద కళ్ళతో ఉంటాయి.
మహారాజు నిరాశ చెందగా శ్రీకృష్ణుడు కలలో కనిపించి, ఇది నా సంకల్పమే, ఈ అసంపూర్ణ రూపంలోనే నేను భక్తులకు దర్శనమివ్వాలని కోరుకుంటున్నాను అని చెబుతాడు కృష్ణుడు కలలో. అలా ఈ ప్రత్యేకమైన అసంపూర్ణ విగ్రహాలే పూరి జగన్నాథ ఆలయంలో ప్రతిష్ఠించబడ్డాయి. ఆలయ నిర్మాణం పూర్తయిన తర్వాత ఇంద్రద్యుమ్న మహారాజు ఒక వింత కోరిక కోరుతాడు. ప్రభు, నాకు సంతానం వద్దు. నా తర్వాత నా వంశీకులు ఈ ఆలయంపై తగాదాలు పడకుండా ఇది కేవలం నీ సేవకే అంకితం కావాలి అని కోరుతాడు. ఇది విన్న మహారాజు భార్య పవిత్రమైన గూడించాదేవి చాలా బాధపడుతుంది. ఆమె కన్నీళ్లతో జగన్నాథుడిని వేడుకుంటుంది. స్వామి, నా భర్త ఆలయ క్షేమం కోసం ఇలా కోరాడు. కానీ నాకు తల్లి అయ్యే భాగ్యం లేదా? నన్ను ఎవరు తల్లి అని పిల్వరా అని చెబుతుంది. ఆమె ప్రార్థనకు కరిగిన జగన్నాథుడు గూడించాదేవికి దర్శనమిచ్చి ఇలా అంటాడు. అమ్మ గూడించా, నువ్వు బాధపడకు. నీకు తల్లి అయ్యే భాగ్యం తప్పకుండా లభిస్తుంది. నువ్వు నాకు తల్లితో సమానం కాబట్టి ప్రతి సంవత్సరం నేను, నా సోదరుడు బలరాముడు, నా సోదరి సుభద్రతో కలిసి నీ గృహమైన గూడించా మందిరానికి వస్తాము. అక్కడ నీ చేతి వంట తింటాము. నీ ఆతిథ్యాన్ని స్వీకరిస్తాము. మేము నీకు పుట్టిన బిడ్డల వలె ప్రతి సంవత్సరం నిన్ను చూడడానికి వస్తాము. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఆషాఢ శుక్ల విదియ నాడు జగన్నాథుడు, బాలభద్ర, సుభద్ర తమ ప్రధాన ఆలయాన్ని విడిచిపెట్టి భారీ రథాలపై బయలుదేరి గూడించ మందిరం చేరుకుంటారు. ఇది వారి అమ్మ ఇల్లుగా భావించబడుతుంది. ఈ ప్రయాణమే ప్రపంచ ప్రసిద్ధి చెందిన పూరి రథయాత్ర. ఇది కేవలం ఒక పండుగ కాదు, దైవం తన భక్తుల కోసం తన తల్లికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి చేసే పవిత్ర ప్రయాణం. పూరి జగన్నాథ ఆలయం కేవలం దైవ దర్శనానికే కాదు, దాని మహాప్రసాదం కోసం కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. పూరిని అన్నక్షేత్రం అని కూడా పిలుస్తారు. దీనికి కొన్ని అద్భుతమైన ప్రత్యేకతలు ఉన్నాయి. పురాణాల ప్రకారం ఈ ఆలయంలోని వంటగదికి స్వయంగా లక్ష్మీదేవి అధిపతి. ఆమె పర్యవేక్షణలోనే వంటలు జరుగుతాయని, అందుకే ప్రసాదం ఎప్పుడూ రుచిగా, పవిత్రంగా ఉంటుందని నమ్ముతారు. పూరి జగన్నాథ ఆలయ వంటగది ప్రపంచంలోనే అతిపెద్దది. ఇది ప్రతిరోజు లక్షలాది మంది భక్తులకు సరిపడా ప్రసాదాన్ని తయారు చేస్తుంది. ఎంతమంది వచ్చినా ప్రసాదం తక్కువ పడదు. ఇక్కడ మట్టి కుండలపై ఒకదానిపై ఒకటిగా ఏడు పొరలుగా పేర్చి అగ్నిపై వండుతారు. ఆశ్చర్యకరంగా అడుగున ఉన్న కుండలోని ఆహారం కంటే పైనున్న కుండలోని ఆహారం ముందుగా ఉడుకుతుంది. ఇక్కడి ప్రసాదం చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇది తీపి, కారపు, పులుపు రుచులతో కూడిన యాభై ఆరు రకాల చపాన్ భోగ్ వంటకాల కలబోత. ఈ మహాప్రసాదాన్ని స్వీకరించడం వలన సకల పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు.
పూరి జగన్నాథ ఆలయం కేవలం ఒక దేవాలయం కాదు. ఇది భక్తి, విశ్వాసం, అద్భుతమైన నిర్మాణ శైలి మరియు లోతైన ఆధ్యాత్మిక కథల సమ్మేళనం. ఆలయ గోపురం నీడ పగటిపూట ఏ దిక్కున పడదు. ఆలయం పైన ఉండే ధ్వజం గాలి వీచే దిశకు వ్యతిరేక దిశలో ఎగురుతుంది. ఆలయం లోపల సింహద్వారం గుండా వెళితే సముద్రపు శబ్దం వినిపించదు, కానీ బయటికి వస్తే మళ్ళీ వినిపిస్తుంది. ఇలా ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. ప్రతి పన్నెండు లేదా పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి జరిగే నవకలేబరి అనగా కొత్త విగ్రహాల తయారీ వేడుక ఈ ఆలయ ప్రత్యేకతను మరింత పెంచుతుంది. ఈ అద్భుతమైన కథలు, రహస్యాలు పూరి జగన్నాథుడిని, అతని ఆలయాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకంగా నిలబెట్టాయి. ఒకసారి పూరిని సందర్శించి ఆ జగన్నాథుడి మహిమను ప్రత్యక్షంగా అనుభవించడం నిజంగా ఒక అనిర్వచనీయమైన అనుభూతి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. పూరి జగన్నాథుడి గురించి మీకు తెలిసిన ఇంకేమైనా ఆసక్తికర విషయాలు ఉంటే కామెంట్స్లలో నాతో పంచుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్స్లలో తెలియజేయండి. నేను అవి కూడా వీడియోస్గా చేస్తాను. మరియు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై జగన్నాథ్.